2-1. That is 3-1. MLA గారు సర్వీస్ చేస్తారు.
ముందుగా ధన్యవాదాలు. పాల్గొనే ప్రతి క్రీడాకారుడికి నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మా గౌరవ ముఖ్య అతిథి శ్రీ వెనిగండ్ల రాము గారు, ఎమ్మెల్యే గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ వారి ప్రోత్సాహకరమైన సందేశాన్ని
వెరీ గుడ్ నాన్న. ఈరోజు shuttle and Dhruv foundation, Dhruva foundation sports and education very nice అండి. మంచి మంచిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఆఫీసర్స్ క్లబ్లో చాలా రోజుల తర్వాత మంచి కోర్టు కూడా చూస్తున్నాం. Thank you very much అండి. ఆఫీసర్స్ క్లబ్ వాళ్ళు కూడా thank you very much. అలాగే లయన్స్ క్లబ్ తరఫున ఈ ఈవెంట్ లయన్స్ క్లబ్ తరఫున ఆర్గనైజ్ చేస్తున్నారా?
20,000 నీ చేతి మీద ఇస్తాను.
లయన్స్ క్లబ్ తరఫున ప్రజెంటేషన్ సెరమనీ కూడా ఉంది. సో మంచి ప్రోగ్రామ్ ఇది. స్పోర్ట్స్కి మనం ఎటు ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. కానీ కరెక్ట్ టైంలో కూడా పెట్టారు. పండగ అయిపోగానే ఇంకా 2 రోజులు సెలవులు రావటం, కరెక్ట్గా అదే టైంలో ఇది పెట్టుకోవడం కూడా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. Right, very nice and good luck everybody. Understand one thing kids, మన స్పోర్ట్స్లో participation is more important, enjoy చేయటం important. Winning is also okay, but if you don't win also don't get too upset, okay? But participation is the most important thing. If not today, will win some time, right? అంతేనా? ప్రతి ఒక్కళ్ళు గెలిస్తే ఇంక స్పోర్ట్స్లో లాభం ఏముంది? Somebody has to win కాబట్టి విన్ అవుతారు. బట్ మనందరం ఎంజాయ్ చేస్తామా లేదా అనేది ఇంపార్టెంట్. ఓకే, నేను కూడా I'm a big fan of sports. Hopefully will have a very good event now. మనందరం కలిపి ఎంజాయ్ చేసుకుందాం first. Take care guys, thank you.